ఒకప్పుడు ఒక సాధువు తన ఆశ్రమంలో కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఆయన శిష్యుల్లో ఒకడు స్వతహాగా కొంచెం కోపిష్టి ఆయన దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు, గురూజీ, మీరు ఎవరిపైనా కోపం తెచ్చుకోకుండా మంచిగా ఎలా ఉంటున్నారు? మీ మంచి ప్రవర్తన యొక్క రహస్యం ఏమిటో దయచేసి మాకు చెప్పండి అన్నాడు. సాధువు అన్నాడు, నా రహస్యం నాకు తెలియదు, కానీ నీ రహస్యం నాకు ఖచ్చితంగా తెలుసు అన్నాడు. నా రహస్యం ఏమిటి స్వామి? ఆశ్చర్యంగా అడిగాడు శిష్యుడు. వచ్చే వారంలోపు నువ్వు చనిపోతావని తెలిస్తే బాధపడతావు అన్నాడు సాధువు విచారంగా. వేరే ఎవరైనా ఇలా చెప్పి ఉంటే శిష్యుడు దాన్ని హాస్యాస్పదంగా తోసిపుచ్చగలిగేవాడు. కానీ సాధువు నోటి నుండి వచ్చిన దాన్ని ఎవరైనా ఎలా ఖండించగలరు? శిష్యుడు విచారంగా గురువు ఆశీస్సులు తీసుకున్న తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి శిష్యుడి స్వభావం పూర్తిగా మారిపోయింది. ఆయన అందరినీ ప్రేమగా చూస్తున్నాడు. ఎవరిపైనా ఎప్పుడు కోపం తెచ్చుకోలేదు. ఆయన ఎక్కువ సమయం ధ్యానం మరియు పూజల్లో గడిపేవాడు. అతను ఎవరితో చెడుగా ప్రవర్తించాడో వారి దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకునేవాడు. త్వరలోనే సాధువు ప్రవచనం ఒక వారంలో నెరవేరబోతోంది. శిష్యుడు గురువుని చివరిసారిగా చూసి ఆయన ఆశీస్సులు పొందుదామనుకున్నాడు. అతను అతని ముందు చేరుకుని ఇలా అన్నాడు, గురూజీ, నా సమయం ముగిపోతోంది, దయచేసి నన్ను ఆశీర్వదించండి అన్నాడు. నా ఆశీస్సులు ఎప్పుడూ నీతోనే ఉంటాయి నాయనా. సరే, గత 7 రోజులు ఎలా గడిచాయో చెప్పు. నువ్వు ఇంతకు ముందులాగా ప్రజలపై కోపం తెచ్చుకున్నావా? సాధువు ప్రశ్న అడిగాడు. లేదు లేదు, అస్సలు కాదు. నాకు బ్రతకడానికి 7 రోజులే మిగిలి ఉన్నాయి. దాన్ని పనికిరాని వాటి కోసం ఎలా వృధా చేయగలను? నేను అందరినీ ప్రేమగా చూశాను. మరి నేను బాధ పెట్టిన వారిని క్షమించమని కూడా అడిగాను అని శిష్యుడు వెంటనే చెప్పాడు. సాధువు నవ్వి, నా మంచి ప్రవర్తన రహస్యం ఇదే అన్నాడు. నేను ఎప్పుడైనా చనిపోవచ్చని నాకు తెలుసు, కాబట్టి నేను అందరినీ ప్రేమగా చూస్తాను. మరియు ఇదే నా మంచి ప్రవర్తన యొక్క రహస్యం. జీవిత పాఠాన్ని నేర్పటానికి మాత్రమే సాధువు తనకు మరణ భయాన్ని చూపించాడని శిష్యుడు అర్థం చేసుకున్నాడు. వాస్తవానికి మనకు ఇంకా 7 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అవేమిటి 7 రోజులు అంటే ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, మరి శనివారం. 8వ రోజు అనేది సృష్టించబడలేదు కనుక ఈ 7 రోజుల్లోనే వెళ్ళిపోతాం కనుక 7 రోజులే ఉన్నవి అని చెప్పారు. కాబట్టి మనం కూడా ఈ రోజు నుండి మరియు ఇప్పుడే మన ప్రవర్తనను మార్చుకోవటం ప్రారంభిద్దాం. చెడుకి స్వస్తి చెప్పాలి, మంచికి స్వాగతం చెప్పాలి. ఎప్పుడు మృత్యువు వెన్నంటి ఉంటుంది అంటారు. అంటే వెనక ఉంటుంది, వెనకే ఆనుకుని ఉంటుంది. ఎప్పుడు కబళిస్తుందో కౌగలించుకుంటుందో తెలియదు అంటారు. అందుకని ఎప్పుడు కూడా మనం ఎప్పుడు వెళ్ళిపోతామో అనుకుని చెయ్యాలనుకున్న పనులను వెంట వెంటనే చేసుకుంటూ చక్కగా ప్రశాంతంగా అందరినీ ప్రశాంతంగా ఉంచుతూ మనము ప్రశాంతంగా ఉంటూ మంచి పనులను చేస్తూ భగవంతునికి దగ్గరగా జీవితాన్ని గడిపితే భగవంతుడే చక్కగా దగ్గరకు తీసుకుంటాడు. అదే ప్రతి జీవికి కావలసింది. కనుక ఇప్పటి నుంచి, అంటే ఇప్పుడు దాకా మేము బాగా లేమా అని కాదు, అందరిలోనూ ఉంటాయి కొంచెం కొంచెం భగవంతుడు మెచ్చని పనులు. భగవంతుడు మెచ్చనివి అంటే భగవంతుడి రూపంలో ఉన్నటువంటి వాళ్లకు మన లోటు లేనివాడు ఎవరు ఉండరు. కానీ ఆ లోటుని పూడ్చుకోవటానికి ఏం చేయాలి? భగవంతుని స్మరిస్తూ ఉంటే అన్ని లోట్లు అయ్యే పూడిపోతూ ఉంటాయి. అది చెయ్యాల్సింది, మార్చుకోవాల్సింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.